ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన వీడియోలో ఒక ఆస్ట్రాలజర్కి ఉండవలసిన లక్షణాల మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒక ఆస్ట్రాలజర్ అంటే చాలామంది Jyotisham అనే సబ్జెక్టు చాలా వరకు చాలా పద్ధతిలో నేర్చుకుంటున్నారు. కానీ ఎవరు కూడా సక్సెస్ అనేది ఈ రోజుల్లో అందరికీ రావట్లేదు. ఆ Jyotisham మీద పట్టు ఉన్నా కూడా మనం రాణించలేకపోతున్నాం. ఈ సబ్జెక్ట్ మనం నేర్చుకున్నా కూడా కొన్ని లక్షణాలు మనకు ఆటోమేటిక్గా మనం కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అవేంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే, మనకు మేజర్గా ద్వేషం కలిగి ఉండడం అనేది, అది మన Jyotisham నేర్చుకున్నా కూడా మనకు ఆ సబ్జెక్ట్ వచ్చినా కూడా మనం రాణించలేకపోతాం. నిత్యం మనం ఏంటంటే ద్వేషం లేకుండా ఉండడం మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఈ Jyotisham వచ్చినా కూడా మనం ఒకరు మన దగ్గరికి మన శత్రువు వచ్చినా కూడా మనం ఒక మంచి ఉద్దేశం కొద్దీ వాళ్ళకు సలహాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ద్వేషం అనేది మన మనసు దాకా రాకూడదు. అదేవిధంగా మనిషికి, మానవునికి నిత్యం సంతృప్తి కలిగి ఉండడం అనేది ఒక ఆస్ట్రాలజర్కు ఉండవలసిన లక్షణం, మెయిన్ లక్షణం ఇది. ఎందుకంటే మనకు సాటిస్ఫాక్షన్ లేకపోతే, మన సంతృప్తిగా లేకపోతే మనం Jyotisham నేర్చుకున్నా కూడా ఆ విద్య అనేది మనకు అది మనకు రాదు అన్నట్టు. ఈ విధంగా మనం ప్రతిదాన్ని మన సంతృప్తి అయితే ఖచ్చితంగా మనం నేర్చుకునేది ఖచ్చితంగా మనకు వస్తుంది. అదేవిధంగా మనము Jyotisham నేర్చుకోవాలంటే ఇంకొక లక్షణం ఏంటంటే గణిత శాస్త్రం. ఎవరికైతే మ్యాథమెటిక్స్ చాలా బాగా రాణిస్తారో జ్యోతిష్య విద్యలో కూడా రాణిస్తారు. ఎందుకంటే మనం కూడా ఇందులో క్యాలిక్యులేషన్ పార్ట్ ఉంటుంది. ఒక ఒక విధంగా మనం నేర్చుకుంటే, గుడ్డిగా నేర్చుకుంటే బట్టి పడితే ఈ సబ్జెక్ట్ అనేది రాదు. మనం కొంతవరకు గణిత శాస్త్రంలో కొంచెం మనం మెలకువలు ఉండి దీంట్లో కూడా క్యాలిక్యులేషన్ పార్ట్ మనం కరెక్ట్ చేయగలిగితే 100% మనం రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం, ప్రిడిక్షన్స్ కూడా ఇవ్వగలుగుతాం. అదేవిధంగా ప్రతి ముహూర్తం యొక్క గుణదోషాలు, గుణాలు, దోషాలు ఈ రెండు తెలిసిన వ్యక్తులకు Jyotisham ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే జ్యోతిష్యము వీళ్ళకు తొందరగా అబ్బుతుంది. అదేవిధంగా సరైన వాక్శుద్ధి ఉండాలి, మన మాట కరెక్ట్ ఉండాలి. Jyotisham చెప్పేటప్పుడు కూడా మన మాట మంచి కోరుకోవాలి. ఎదుటి వాళ్ళకు మనం ఏదో సహాయం చేసే గుణం ఉండాలి. మనకు సహాయం చేయాలి, ఏదో వాళ్ళు బాగు కోరాలి, అట్లా ఆ విధంగా మన మాట కూడా మంచిగా ఉండాలి. అదేవిధంగా సమయస్ఫూర్తి లేకుండా కూడా మనకు సమయస్ఫూర్తి అంటే డిసిప్లిన్, క్రమశిక్షణ ఇలాంటివి లేకుండా మనకు ఈ Jyotisham అనేది రాదు. ప్రతిదీ మనం నేర్చుకునేటప్పుడు సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుంటేనే ఆ విద్య అనేది మనకు వస్తుంది. అదేవిధంగా శాంత స్వభావం కలిగి ఉండాలి. Jyotisham నేర్చుకోవాలంటే మనకు చాలా ఓపిక అవసరం ఉంటుంది. ఒకటి నేర్చుకున్నాక ఇంకొకటి నేర్చుకునే ముందు ఏదైనా కూడా కొంత మనకు ఆ ఓపిక నశించిపోవడము, వెనక బ్యాక్ స్టెప్ వేయడం ఇలాంటివి వస్తుంటాయి. కాబట్టి కొంత శాంత స్వభావం ఉండి కోపం లేనివాడై మనం వచ్చే మన వృచ్చకుడు మన దగ్గర వచ్చినప్పుడు వారికి మంచి సలహాలు ఇవ్వడంలో మన కోప ప్రదర్శన ఉండకుండా, అంటే విసిగిస్తూ ఉంటారు కదా, మన దగ్గరకు వచ్చినప్పుడు చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అక్కడ విసిగిపోకుండా వాళ్ళకు శాంతంగా సమాధానం చెప్పేలాగా మనకు శాంత స్వభావం అనేది ఉండాలి. అమృతమైన వాక్కు ఉండాలి. అమృతమైన వాక్ అంటే మనం మంచి కోరే విధంగా, ఎదుటి వాళ్ళు మన ద్వారా లాభపడే విధంగా. ఎందుకంటే మనము Jyotisham అంటే అందరూ నేర్చుకునే సబ్జెక్ట్ కాదు, అందరికీ వచ్చే సబ్జెక్ట్ కాదు. దైవానికి అనుకూలంగా ఒక the divine, ఆ డివైన్ అనేది మనకు రావాలంటే, మనకు దైవబలం ఉండాలంటే ఇవి మెల్లగా మనము కొద్ది కొద్దిగా మన క్యారెక్టర్ మొత్తం మార్చుకుంటూ వెళ్ళి ఈ విధంగా మనం సౌమ్యులం అంటే సౌమ్యులం కావాలి, సౌమ్యులుగా ఉండాలి. అదేవిధంగా భూత భవిష్యత్ వర్తమానములపై మంచి అవగాహన ఉండాలి. అట్లా ఉంటే మన Jyotisham నేర్చుకోవడానికి ముందుకు వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొకటి, ఇంద్రియ నిగ్రహం ఖచ్చితంగా కలిగి ఉండాలి. Jyotisham నేర్చుకోవాలంటే నిత్యము దైవోపాసన సాధన ఆచరించేవాడే దైవజ్ఞుడిగా కీర్తింపబడతాడు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలన్నీ కూడా మీకు లేకున్నా మీకు పట్టుదల కృషి ఉండి నేర్చుకొని ఈ లక్షణాలన్నీ కూడా మీరు అలవాటు పరుచుకుంటే మీరు ఒక జ్యోతిష్య శాస్త్రజ్ఞుడిగా పేరు ఖచ్చితంగా కీర్తింపబడతారు. ఈ ఛానల్ ద్వారా నేను ప్రతి ఒక్క Jyotisham సంబంధించిన ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. అదేవిధంగా నేను నేర్చుకోవాలనుకుంటున్నా. అందరం నేర్చుకుందాం. ఈ లక్షణాలన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటిస్తాం. దైవజ్ఞుడిగా పేరు అందరూ తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. ఈ ఆస్ట్రో గురుజీ ఛానల్ తరపు నుంచి వచ్చే వినాయక చవితి నుంచి మన ఛానల్లో డైలీ పంచాంగం, డైలీ రాశి ఫలాలు, రాశి ఫలాలు మీన్స్ నేను లగ్నం అనుసరించి లగ్న ఫలాలు చెప్పాలనుకుంటున్నా. అవి ఏ విధంగా చెప్పాలో Jyotisham నేర్చుకున్న వాళ్ళు కూడా మనం ఏ విధంగా విశ్లేషణ చేసి చెప్పాలో ఆ విశ్లేషణ భాగంతో పాటు నేను చెప్పడానికి ఈ వినాయక చవితి నుంచి ముందుకు వస్తున్నా. మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ వినాయక చవితి సందర్భంగా వినాయకుని ఆశీస్సులతోని ఈ యొక్క లగ్న ఫలాలు, డైలీ లగ్న ఫలాలు స్టార్ట్ చేయడం జరుగుతుంది మన ఛానల్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.